మళ్ళీ నేను వచ్చిన తర్వాత ప్రభుత్వంలో మళ్ళీ నిధులు తీసుకొచ్చి ఇప్పుడిప్పుడే పనులు మొదలుపెట్టి బనగానపల్లె, కోయిలకుంట్ల ఇవన్నీ కూడా కంప్లీట్ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఇంకా రైతులకు ఎంతవరకు మా యొక్క ప్రభుత్వం చేస్తుందో, ఇది రైతుల ప్రభుత్వం, రైతు అనుకూల ప్రభుత్వం, రైతుల కోసం ఈ కూటమి ప్రభుత్వం ఏది చేయడానికైనా మా యొక్క ప్రభుత్వం ఖచ్చితంగా ఉన్నాయి. అందులో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా మనకు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కిసాన్.
మొత్తము హైరింగ్ చేసి వచ్చిన అమౌంట్తో వాళ్ళు రీపే చేసుకోవాలి సార్, సబ్సిడీ అమౌంట్ బ్యాంక్కి. అది ప్రాసెస్ సార్. 50% లోను.
మీరు ఒక పని చేయండి జేడీ గారు, మొత్తం దానికి సంబంధించిందంతా కూడా ఎంక్వైరీ చేసి ఇక్కడ మొత్తం మన నియోజకవర్గంలో ఎంతమందికి ఇచ్చారు, దాని గైడ్ లైన్స్ ఏంటి, దాని మీద ఎవరికి మనకి పవర్స్ ఉన్నాయి, ఏం జరిగిందో టోటల్గా రిపోర్ట్ ఇవ్వండి నాకు. అదే ఎక్కడుంటే ఎన్ని ఉంటే అన్ని ఆ గ్రూప్ల సభ్యులు మీ దగ్గర త్రూ మీ దగ్గర రికమెండ్ చేసింది మీరే, వ్యవసాయ అధికారుల ద్వారానే పోయింది అది. సో దాని మీద నాకు ఎన్ని రోజులు పడుతుంది టైం మీకు రిపోర్ట్ ఇవ్వడానికి? ఒక 4-5 డేస్ ఇస్తారా? రోజు ఒక మండలం పెట్టుకునే 5 డేస్, నెక్స్ట్ మండే కల్లా ఇచ్చేయండి నాకు. టోటల్ క్లియర్గా రైతు పేరు కావాలా, అది ఎవరెవరు, ఎంత గ్రూపులు, ఎవరున్నారు, డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వండి. అవి ఉన్నాయా లేదా, ఒకవేళ అమ్మాలనుకుంటే అది రైట్ ఎవరికి ఉంటుంది, ఎందుకంటే అది కంటిన్యూగా సొసైటీలో రైతులందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు చేసుకోవాలి. ఆ గైడ్ లైన్స్ కూడా చెప్పేయండి. ఓకే అమ్మా, thank you.